నా పేరు బ్రదర్ శ్రీనివాస్ డేవిడ్. మా ఊరు విజయనగరము. ఒక్క నిమిషము ప్రార్థన ఒక్క జిల్లా కొరకు అనే ఈ ప్రార్థన ఉజ్జీవములో ప్రతిరోజు మా ప్రార్థనలలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి Christ Love for the Lost Ministries నుండి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ఉన్నాము. దేవుడు చాలా గొప్పవాడు. ఈ కోవిడ్ నైన్టీన్ పాండమిక్ పీరియడ్ లో కూడా ఈ పరిచర్యను దేవుడు కొనసాగిస్తూ పరిచారకులమైన మమ్మల్ని అందరినీ దేవుడు పోషిస్తూ ఉన్నందులకు దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాము. రండి, మనమందరము ఈరోజు మహారాష్ట్రలోని బిడ్ అనే జిల్లా కొరకు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడివి, మహోన్నతుడివి, అత్యంత కృప కలిగిన దేవునివి, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీరు మీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరిచి క్షేమాన్ని, నెమ్మదిని ఇచ్చినందులకు మీకు స్తుతులు తండ్రి. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవునివి, ప్రార్థనను ఆలకించే దేవునివి, సర్వ శరీరులకు నేను దేవుడినై ఉన్నాను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అని అంటున్న దేవునివి, మీకు స్తోత్రములు. పరిశుద్ధుడివి, మహోన్నతుడివి, మా కొరకు సిలువలో ప్రాణం పెట్టిన మా రాజువి, మీకు స్తుతులు చెల్లిస్తున్నాము యేసయ్యా. ఈ సమయంలో మహారాష్ట్రలోని బిడ్ అనే జిల్లాలోని ఉంటున్న పదకొండు మండలాలను, పదమూడు వందల డెబ్బై ఆరు గ్రామాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము తండ్రి. ఈ గ్రామాలలో ఉంటున్న లక్షల మంది ప్రజలను జ్ఞాపకం చేసుకుంటున్నాను అయ్యా. నీవు ప్రతి ఒక్కరూ రక్షణ పొందాలని అయ్యా మీరు ఎంతగానో ఆత్మలను బట్టి ప్రార్థన చేస్తున్న గొప్ప విజ్ఞాపనకర్తగా మీరు ఉంటూ ఉన్నారు. మీకు వందనాలు. ఈ సమయంలో నాయన మీరిచ్చిన భారమును బట్టి ఇదిగో నాయన నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాము తండ్రి. ఈ బిడ్ అనే జిల్లాలో ఉంటున్న ప్రజలను రక్షణ మార్గంలోనికి నడిపించమని, అక్కడ పనిచేస్తున్న సేవకులను, సువార్తికులను, దైవజనులందరినీ, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి సువార్త పనిలో అందరూ ముందుకు వెళ్ళటానికి సహాయం చేయండి. అక్కడున్న నాయకులను, అధికారులను జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ బిడ్ అనే జిల్లాలో ఉంటున్న నాయకులు, అధికారులు ప్రజలను చక్కగా పరిపాలించగలగటానికి వారికి కావలసిన జ్ఞానమును, వివేకమును అనుగ్రహించి, మరి ముఖ్యముగా మీ అందరి భయభక్తులను దయచేయమని, ప్రజలకు మేలు చేసే మనసు ప్రతి ఒక్క నాయకునికి, అధికారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తా ఉన్నాము తండ్రి. ఈ సమయంలో మేమందరము ఈ విధముగా ఏకాత్మతో, ఏకమనస్సుతో భారతదేశంలోని ప్రతి జిల్లా కొరకు, ప్రతి మండలం కొరకు, ప్రతి గ్రామం కొరకు ప్రార్థిస్తూ ఉండగా మమ్ములను, మా కుటుంబాలను మీరు బహుగా దీవించమని, మీ కొరకు పనిచేసే ప్రార్థనా వీరులుగా మమ్మల్ని మీ కృపనిచ్చి నడిపించమని సమస్త ఘనత, మహిమ, ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.